Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు బుద్ధిమాలిన సలహా. సుశీల మామగారు పరంధామయ్య చాలా ఉదార బుద్ధి కలవాడు. గ్రామంలో ఎవరైనా కష్టాల్లో ఉండి సహాయం కోరి వస్తే సాధ్యమైనంతలో డబ్బిచ్చి పంపుతూ ఉండేవాడు. అందరూ కాకపోయినా వాళ్లల్లో కొందరైనా పరిస్థితులు బాగుపడ్డాక తీసుకున్న డబ్బు ఆయనకు తిరిగి ఇస్తూ ఉండేవాళ్ళు. మామగారి ధోరణి సుశీలకు కంటగింపుగా ఉండేది. ఆమె ఒకనాడు భర్త చంద్రయ్యతో, మీ నాన్న అడ్డమైన వాళ్ళందరికీ డబ్బివ్వటం ఏమీ బాగాలేదు. ఇలా అయితే కొద్ది రోజుల్లోనే కొంప గుల్లా అయిపోతుంది అన్నది. నాన్న నిజంగా కష్టాల్లో ఉన్నవాళ్లకే ఏదో పాతికా పరకా ఇస్తూ ఉంటాడు. మనిషన్నవాడికి ఆ మాత్రం ధర్మగుణం లేకపోతే ఎలా అన్నాడు చంద్రయ్య. ధర్మగుణం పేరుతో కుటుంబాన్ని దీవాళా తీయించడం నేను ఒప్పుకోను. కావాలంటే మీ నాన్న ఆస్తిలో మన భాగం మనకు పంచి ఇచ్చి తన వంతు ఆస్తితో రోజు ఊరంతకు సంతర్పణలు చేసుకోమనండి అన్నది సుశీల కోపంగా. ఒక్కగానొక్క కొడుకునైనా తను తండ్రిని భాగం పంచి ఇవ్వమని అడగటం బాగుండదని చంద్రయ్య భార్యకు చెప్పి చూశాడు. కాని ఆమె ఆ మాటలు ఏవీ వినక రోజూ భర్తతో కీచులాటకు దిగసాగింది. కొడుకు కోడలు ఏదో గొడవ పడుతున్నారని తెలుసుకున్న పరంధామయ్య ఒకనాడు చంద్రయ్యను ఒంటరిగా చూసి సంగతేమని అడిగాడు. చంద్రయ్య జరిగిందంతా చెప్పాడు. పరంధామయ్య ఏమీ కోపగించుకోక వారం తిరక్కుండానే ఉన్న 10 ఎకరాల పొలంలో సగం కొడుకు పేర పెట్టి తను భార్యతో పక్క వాటాలో కాపురం పెట్టాడు. సుశీల చాలా సంతోషించింది. నెల రోజుల తర్వాత గురువప్ప అనే చంద్రయ్య స్నేహితుడు ఇంటికి వచ్చి చంద్రయ్యతో, మీ నాన్న ఎంతగా మారిపోయాడు. అవసరం పడి 10 రూపాయలు అడిగితే 10 కాదు గదా ఒక్క రూపాయి కూడా లేదు అనేశాడు. తనలో ఉన్న కొద్దిపాటి దయాగుణం తనను కొడుకు నుంచి వేరు చేసిందని కన్నీళ్లు పెట్టుకున్నాడు అని అన్నాడు. ఇది విని చంద్రయ్య చాలా బాధపడిపోయాడు. సుశీల అతన్ని పక్కకు పిలిచి, మీ నాన్నకు ఇప్పటికి కాస్త లోకజ్ఞానం అబ్బిందన్నమాట. ఈ గురువప్ప మిమ్మల్ని డబ్బు అడుగుతాడేమో, చిల్లిగవ్వ ఇవ్వకండి. ఇలాంటి వాటిల్లో మనం బంధువులు స్నేహితులు అని కూర్చుంటే సర్వనాశనం అయిపోతాం అన్నది. మా నాన్నకు ఈ వయసులో లోకజ్ఞానం కలిగించిన దానివి నువ్వు, అంతా నీ మహిమ అన్నాడు చంద్రయ్య వెటకారంగా. గురువప్ప మరి కాసేపు కూర్చొని అది ఇది మాట్లాడి చంద్రయ్యను డబ్బు అడగకుండానే వెళ్ళిపోయాడు.
ఆ మర్నాడు సుశీల తండ్రి రంగయ్య కూతుర్ని చూడవచ్చి, నీ చెల్లెలు పెళ్ళి అనుకున్న ప్రకారం జరిగే యోగం లేదు. కట్నం సొమ్ములో 2000 కొరత పడింది. ఎక్కడన్నా కూడా అప్పు పుట్టడం లేదు అన్నాడు. సుశీల తండ్రికి ధైర్యం చెబుతూ, ఆ 2000 నీ అల్లుణ్ణి అడిగి తీసుకుని రేపు సాయంకాలం వస్తాను. చెల్లెల్ని ఒకసారి చూడాలని ఉంది అన్నది. ఆ రాత్రి సుశీల సంగతి చెప్పి 2000 కావాలని భర్తను అడిగింది. చంద్రయ్య మండిపడుతూ, ఇంతలోనే నీ బుద్ధి మారిపోయిందా? డబ్బు విషయంలో స్నేహాలు బంధుత్వాలు పాటించకూడదనే కదా లోగడ నీవు చెప్పింది. ఆ మాట నమ్మే నేను మా నాన్నను దూరం చేసుకున్నాను. మీ నాన్నకు సహాయపడేందుకు 2000 కాదు కదా, 2 రూపాయలు ఇచ్చేందుకు కూడా నేను ఒప్పుకోను అన్నాడు. భర్త తన మొండిపట్టు వదలడని గ్రహించిన సుశీల మర్నాడు పుట్టింటికి పోయి తండ్రికి సంగతి చెప్పింది. రంగయ్య పెద్దగా నిట్టూర్చి, ఎంతైనా ఆ తండ్రి కొడుకే కదా అన్నాడు. ఆ మాటలు అర్థం కాక సుశీల తండ్రికేసి ఆశ్చర్యంగా చూసింది. మీ ఆయన్ని నేనేదో అనరాని మాట అన్నానని కోపం తెచ్చుకోకు. మీ మామగారు వేరు పడకముందు ఎంత ఉదారబుద్ధి కలవాడు. అప్పట్లో నీ చెల్లెలి వివాహం గురించి చెప్పి కొంచెం డబ్బు అవసరం పడుతుందంటే దానికేం బావగారు, 4-5 వేలు అవసరం అవుతుందా, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వెళ్ళండి అన్నాడు. కానీ అంటూ రంగయ్య కొంచెం ఆగాడు. సుశీల ఆశగా, మరి మామగారినే అడిగితే సరిపోయేది కదా అన్నది. ఆ సంగతే చెప్పొస్తున్నాను. నెల రోజుల క్రితం మీ ఊరు వచ్చినప్పుడు ఆయన దగ్గర డబ్బు ప్రస్తావన తెచ్చాను. ఎప్పుడూ లేంది గట్టిగా విసుక్కుంటూ డబ్బు సహాయం విషయం తన దగ్గర ఎత్తవద్దన్నాడు. అంత జాలిగుండే దయాగుణం కల మనిషి ఇంతగా ఎందుకు మారిపోయాడు? బుద్ధిమాలిన సలహాలతో ఆయనిలా చేసింది. మీ ఆయన మరెవరోనన్ననా అని అడిగాడు రంగయ్య. ఈ ప్రశ్న సుశీల గతుక్కుమన్నది. ఏమో నాన్న అంటూ తల పక్కకు తిప్పుకొని కొంచెం ఆగి, నిజం చెబితే చేసిన బుద్ధి తక్కువ పనికి కాస్త ఊరటన్నా కలుగుతుంది. అప్పట్లో మామగారి ధర్మబుద్ధి నాకు అమాయకత్వంగాను లోకజ్ఞానం లోపించడంగాను కనిపించింది. మీ అల్లుడితో పోరి వేరే కాపురం పెట్టించాను. అది మనకే ఇంత నష్టకారణం అవుతుందని తెలియదు అన్నది. ఆ జవాబుకు రంగయ్య కూతురుకేసి చుర్రుమంటూ చూసి, తనదాకా వస్తే గాని తెలియదని పెద్దలు ఊరికే అనలేదు.
ఒకే మనిషి కొందరి పట్ల దాక్షిణ్యంగా మరికొందరి పట్ల నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించడం ఎలా సాధ్యం అనుకున్నావు? లోకజ్ఞానం లోపించింది నీకు. అందుకే నేను మీ మామగారు కలిసి మీ ఆయన స్నేహితుడు గురువప్పను మీ దగ్గరకు పంపాం. గురువప్ప చెప్పింది విని నువ్వు చాలా సంతోషించావు, అవునా? తీరా నీ చెల్లెలు పెళ్ళి డబ్బు లేక ఆగిపోతుందని తెలియగానే బాధపడిపోతున్నావు. మీ మామగారు నేను కావాలన్న మొత్తం ఎప్పుడో ఇచ్చేశారు. ఇక నుంచి నువ్వు బుద్ధిమాలిన సలహాలు ఇవ్వడం మానుకో అన్నాడు. సుశీల బిక్కమొహం వేసి, నువ్వంతగా చెప్పాలా నాన్న? ఇంటికి పోతూనే మామగారిని అత్తయ్యను కాళ్ళా వేళ్ళా పడైనా సరే వేరు కాపురం వద్దని చెప్పి ఒప్పిస్తాను అన్నది. అది బుద్ధిగల పని, అలాగే చెయ్యి అన్నాడు రంగయ్య సంతోషంగా. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.